படன சிஸ்டம் வாடங்க முஸ்லித்தப்பூன் பாத்திரம் ஊரு சீவிர் இத்தன் சிவிக்கூர் பட்டட மல்சி சூடே மல்வசூர் பட்டட நிலி சூடேல்வா சூர் பட்டட ఉచి సూర్తికి ఉధర్ పట్టడ సుయినూర్ పట్టడ ఇన్ సిడ సీవీ దీనికి అంతే మరట్ నగ బతల్టు పట్టడా వాట అంత పట్టడం ఇత గీతం అదేకే మరట్ సేర్ పియ్య అంతకే థాపూస్ గీతం కట్ జున్నత కుర పీతకు నీన్ కట్ నూ యాది పత యాిత ఎందు పట్టణ గీతం తివీర ಸೇರ್ಪೀತಕ್ಕೆ ಬಾನ್ ಗುದಗುದ ಅಂತ ಸೇರ್ಪೀಸ್ ಅದು ಗುದ್ಮಸೂರ್ ಮಸೂರ್ ಪಟ್ಟೆಡ ಅಂತ ಅದ್ ಗೀತ ಬಾನುವಾತೇ ಮಲ್ಸಿ ಸುಡಾ ಅಂತಾರ ಅದು ಮಲ್ವಸೂರ್ ಪಟ್ಟೆಡ ಅಂತ ಆನೆ ದೂರದ್ಗ ಗಿರ್ ಸೂಡ ಸುಡಾಂತವ್ ಅದ್ ನಿಲ್ವಸೂರ್ ಪಟ್ಟೆಡ ಅಂತ ಮಲ ತಿರಿಸಿ ತಿರುಸಿ ಹುಚ್ಚುಗಿರ್ ಸುಡ ಅಂತೋರ್ ಅದು ಉದ್ವಸೂರ್ ಪಟ್ಟೆಡ ಅಂತ ಆನೆ ಕೋಂದನು ಸೇರ್ದಂತ ತಿಕ್ಕಿ ಸೇರ್ದ ಅಂತ ಸುಯ್ನೆ ಅದು ಸುಯನೂರ್ ಪಟ್ಟೆಡ ಅಂತ ಆನು ಸೀವಿರೈದು ಒತೇ ಮಡದಳ ಆಡಲ್ ಡಗುರ್ತೆ ಅರ್ಕಲ್ ಚುಡೂರ್ ಬಾಕಿ ತೂರ್ ಸಾಮಿರ್ ನಡ್ತಿರ ఆన దూత్ దూద్ బావ మాన్తారు చౌదార్ అగా డగరు కుర్సెంగా చుడు బేరే చిక్రామ్ ఊరు చౌదార్ ఒక్కనూర్ ఊర బయే ఏన్ పడిోన్ పీఠ మత్కే సుయేల్డ్ ఇంజక సుయేల్ పీఠ కుర్తూర్ మూవీర్ ఇంజక పంద్రామ్ ఎడమలు మెస్రం ఇంజకెక్ ఒ మెస్రమ్ చుడుతర తరవ్ మంత్ చుడు అగరే ఉడకే ఇను ఇది సీవిర కోయ రహెప్ సురుకీతే రూరాలి మొదటూరు యాది పాతరిని అడుగా ఊరుకునే సంధి రెడీ కీత లెక్కదుగా రహెపాస్ కీత లెక్కదుగా కామును రావుట్న బాప తిద్ధ మళ్ళా శారీక వార్తకే దినికినార్ మినికినార్ వెలికి చాచినార్ వాచనార్ వెలికి అహా వెలికి మహా వెలికి నాలు మూలన నడుందిర్ జోడ వెలికి జమి తోకరు వెలికి నగురంజకేహ అంతే సారీ మడదడ ఆతరం డగర్తే వడ్డే చుడ్డు వీర్కు పాండవేన్ సగ తురింతే పాండర్లింగ తిద్ధ ఆగ్ తక్కి అగట్టలే సార్వీర్ గట్టలే ఆట రో జంగుబాయి ఓత తాన్ సార్పేన్ సగ ఐతే ఈ మడదడ ఆతరం డగ్గురు వడ్డే చుడ్ కురిమే తల్గిరా మళ్ళా జంగుబాయి ఓత రోఫ్నగ తుమ్ డగ్గురు మండడి చుట్టూరు ఈ వీర్ సార్వీర్ గారు మంటే జమి తోకర్ వెల్కినగోరి ఇటట్ ఇది వెల్కి తేకే బతత వెల్కి తేకే ఇను గీడింగోడింగ మనంతే ఇంటకి వైరీత చుప్తాయి వేలి తాయి అది వెల్కి శివీరాన్ సార్వీరాన్ సార్వం వెల్కి బవు జినికినార్ మినికినార్ వెల్కి ఇటట్ ఉంది వస్తువుతున్ కొల్మిద్గా ఓతేకే బతల్ కూసాయే పాసాయే గడపారాయి బవ్ె సెటెక్ అయిత వస్తువులు కొను ఓసుకుని బతలు సాంగ్ సంత పెడుంది కింతడు ఆ నుంది వస్తువుతుంది బతలు సాగు సైతే అదు గీడింగ్ గోడింగ్ తప్పు అంత వెలిద్దారు వైరి బిండలు తుందారు కాసు సాంతారు కాసుకు బతల అంత రగక్నే అంత అదు జన అంత అద్ జినికి నార్ వెలికి మళ్ళా పాయనకేనే మినికిన అంత అది మినకినార్ వెలికి ఇంజెకెనల్ జిన్కినార్ మిన్కినార్ వెల్కియాత తాన బెడండికి ఇవల్ మంత కాబట్టి సాచినార్ సాచికింత అది చాచినార్ వెల్కి వాచనార్ వాచైతకి గుక్తి గుక్తికి లేంగ మరటగా వర్ సాంగస్ నికే పాన్ తోర్చే దనక కే జవాంత తానే వాచనారు వెల్కి ఇంత బచోర్ పహజిత కచరా తాదు అహా వెల్కియాత బచోర్ డగురి తటే అచరు అది మహా వెల్కియాత ఆనే నాలు మూలన నాలు మూలన నడుంది జోడ వెలికిన ఇంక మొబైల్ మంత మీద ఇంక వీడియో తేంతి ఆ మొబైల్ తగ్గ నాలులా అంత అది ఉంది వస్తువు అదో ఇవి రెండు ఇందా మూలంగా ఆ రెండు మూలను జోడికి ఇసుకు నడుం జోడికి ఇంత నాలుగు మూలన నడుంది దీర్ జోడికి ఇంత జోడ జోడ వెలికిన జమితో ఒకరు వెలికి నగరు ఆ నగురు బోన సార్ వీర ఇంక అది నా ఇంక లవిడ్గా అంద కాకరొక్కు అది లవిడ్ బెరీను మోడీ మోడీ మన వేల్ ఇకే అదే తను బతలీార్ సార్వీర జమీ తోపర్ వెల్కి నగురా ఆతలు సార్వీర వత కీత కమ్ బీవీ అదీత కమ్ కీతర్ సార్వీర్ బత కీతర్ ఇన్కె నితన్ అంత తను వస్తు వస్తుందయార్కీవలు సార్వీర్ సీతర్ బాధ్యత ఇన్కే ఆ కొల్ మిద్ధికవ్ అని తయారు కింద రాణి మావాన్ కట్వల్ చీస్ కాలిందడ పడి పడిమా కుసిడ ఇవ్ సమ్ది మల్ ఉండ గుు దగ్గర ఇంత ఇవ్ సమ్ది బోర్ తయారు ఇంతవ్ ఓజ అదేన్ ఆసి సార్వీర్కొల్ ఇవ్ ఓజలి ఊర నేడు తమ్న్ సార్ కొయంద ఓజలి రింజకి ఇదేను సార్వీర వడదడ బోర్ ఇవ్ చుడు బోర్ ఇవ్ బాకరు సమ్ిరు నట్పరిన్వల్ పాండవ్య సగమ్ అంత పండుకు పర్లింగ బాప ఓతంగేర సార్ఫిన్ సగ ఆట్రోత్న జంగు బాయి ఓత సార్ఫిన్ సగా పాండవ్య సగ ఇది ఏను నాలువరికే హే కున్ పూస్ బతాల్ కారెల వేలి జల్ కొరే మాత ఆబర్ గర్జె మాసికొన్ కడకడ హాత అస్కే రం టేకా మిర్చుతా జొన్న కుట్టే అది ఇర్వాల్ పాల తు తింజి డుగికొందీతవెరే కుర సెల్వ పడ్డాబ్ది మయనల్ సెల్వ వేరే మా సెల్ సర్కె బండ సరకె మాత కేడత మా కూటలా కిల కిల కిల్చార్ బామ్ని దేవగఢ బామ్ని సుత్వ బామ్ని తిరిసెరు సొత్త తిరిసూరు బామ్ని ఏంజహా వేలడి తి సీమ్ జాడి గమ్ని నందాక ఇంజక నాలువీర్ వేహాన్ మడదడెడమకి డగర్తి కోవల్ చుడ్ బాకీతూర్ నపిరి భద్రో తల వాతి భద్రో నింజక పూసుకి తిరు ఇదు మడదొత్తికి డగన్గా చుడున్గా హి చుడుగా బాకిన్గా హి నట్పింజక వేహాన్ అస నాలుగు అంతే సాధారణ ఇదేను నాలువీర మంచి ఇదో కారేళవేలి బస్ జల్కొరేమ అంత ఆబార్ గర్జెమాసి కడకడ హవాజ్ వాతి

ट जग मिड खाणी सूड रगलिक दास्ती इवलिग दस्ती मुझे सेले बच्चों तीर्स नल्त आता अंदी सवरे में कालकोर दोत्रे पोन लुंग की चाले सूडे नालासता जोट को जोन कुट को बतल वो खुशी वाता चोर वैसी वरस बार हम्म ರಮ್ಮೆ ಮಾತ ಟೇಕದ್ಗ ಬತಾಲ್ ಮಿಡಿಸ್ತ ಜೋನ ಕುಟ್ಟ ಇತ್ತ ಇತ್ತಕ ಖುಷಿ ವಾತ ಕೊಡ್ಸ್ತಾ ಇದಕ್ಕೆ ಖುಷಿ ವಾತಿತ್ತ ಕೊಡ್ಸ್ತ ಬತಲು ಡೊಗಿಂದ ತಿಂಜಿಕು ಡುಕ್ರಿ ಕೀತ ಬೇರೆ ಕೊಡ್ಸ್ತುನಿತಕ್ಕೆ ಊರ ಕುಸಿತು ತಿಂಜಿ ಕುನಿತಕ್ಕೆ ಸೂಡ್ ಸಿಕ್ಕು ಊರ ಕುಸಿತು ಸೂಡ್ ಸಿಕ್ಕುಣ್ ತಿಂಜಿ ಕುನಿತಕ್ಕೆ ಡೊಗಿಕ್ ಒಂದೈತ ಬೋರ್ ವೆಡಿಲ್ಕು ಢುಕ್ರಿ ಕೀತಕ್ಕೆ ವಡ್ಕಪ್ಪ ಇತ್ತರ ಮಲ್ಲ ಇದಕ್ಕೆ ಡೋಲ್ ಬಂದ್ ಕೀತೆರ್ತಕ್ಕೆ ಸರ್ಕೆ ಬಂಡ ಸರ್ಕೆ ಮಾತ ಡೋಲ್ ಬಂದ್ ಕೀತೆರ್ಸ ಸರ್ಕೆ ಬಂಡ ಸರ್ಕೆ ಮಾತ ಕೇಳತ್ತಮ್ಮ ಕೂಟಲಾತೇಂದ್ ವಲ್ ದಮ್ಮ ಏನ್ ಚಿಕ್ಕ ಮಾನು ಡೋಲೆ ಹೆಲೇತೆ ದಬ್ಬುದೈಲ ಕೂಟಲ ಕೂಟಲಾತ ಇನು ನಾಲ್ವೀರ ವಿಚಾರ ತವತ್ತು ಹಿಂಗೆ ಬೋನಮ್ಮಂತ ಪಡಿಯೂರಿ ಅಂತ ಕಾಕಾಡ್ ಕುದುರ್ ಗಡೋಲ ಸೋನೆತ ರೂಪನ ಮಾಡೋಲ್ಲ ಸತ್ಯನ್ ರೇಲ ಮೋತಿನ ಜೇಲ ಸೋನ್ ಪಾಕರ್ ವರ್ವಾಗಡ್ ಗೀಡಿ ಗೀಡಿ ನಾಗ್ಬೀಡಿ ಚದಕ್ ನಿಲ್ತ ನಾಗ್ ಬೀಡಿ ಅಮುನಿ ಎಡವಿರ ಪೇನ್ಬೇಡಿ ತಿರಿಸಿಕುನ್ ಸಾಟಿ ಸಾಮೂರ್ ಮನ್ವಾಲ್ ಬೌರಿ ಪಾತ ಆಕಲ್ ಮಚುವ ಆನೆ ಬೌರ್ ನಗುರ್ ಮಚುವ ಇಂತೆ ಇದು ಮಡದ ಮಡವಿಡಗುರ್ತೆ ಚುಡ್ಡು ಇದು ಪಡಿಯೂರ ವರ್ತ ಈಗ ನನ್ ವ್ಯಕ್ತ ಬತ್ತಲ್ ಕುದುರು ಗಡೋಲ ಇತ್ತು ಕಾಕಾಡ್ ಬೇರೆ ಕುದುರ್ ಅಕ್ಕನ ಕುದೂರಿಂತಟ್ಟು ಏನು ಗೂಡ ಇತ್ತ ಗುಂಡ್ರಲ್ಲಿ ಇತ್ತ ಕಾಕಾಡ್ ಕುದುರು ಗಡೋಲ ಇದ್ ಬತ್ಕೋಯದ್ ಗೈನ್ ಒಡವೈತಿ ಕಾಕಾಡು ಮಹಾದೇವಲು ಕಾರ್ಯಲ್ ಬಗದಿಸ ಅಂತ ತಾನು ತರ ಇಂಜಕೆ ಇಂತರು ಇದ್ ಕಾಕಾಡು ಏತಾಗ ತಿರ್ಸಿ ತಿರುಸಿ ಕೇಕಡೆ ಬಾಣ ಕೇ ಕಡೆ ಬಾಣ ಗುತಿದ್ದೆ ಕಾರ್ಯಾಲಿಂಜಿರ್ ಅಸ್ಕೆ ವಜನಾ ಕೇ ಕಡೆ ಬದ್ಮರ್ ಇಂಜೆ ಪೂಸ್ಕಿತ್ಕಡು ತಡಸು ಕಾಕಡೆ ಇಂತಕಿ ಮಹಾದೇವಲಿನು ಕಾರ್ಯ ದಿಸ್ತುಂತರ ಧರ್ತುಲಿ ಇತುನು ಇಂಜ ವ್ಯಸ್ತ ತೋಡಿ ನೋ ಇಂಜ ಅಸ್ಕೆ ಮಹಾದೇವಲ್ ವ್ಯಸ್ತ ಕೋ ಇಂಜುನ್ ಕೇ ಕಡೆ ಏತ್ರೊಪ್ಪ ಸಂಜಿ ಕುನ್ ದನಕಾಂತ ಇಂಜಿ ಇರ್ತೇರೆ ನನ್ಗೆ ಬೋರೆ ರಕ್ಷಕ ಪಟುಲ್ಕಿಂತ ಪೊಲೀಸ್ ಕು ರಕ್ಷಕ ಪಟುಲ್ಕಿಂತ ಅಸ್ಕೆ ಡುಲ್ಕುನ್ ಮರಡ್ ಬತ್ತಲ್ ಇಂದ

నీవై పూజ కే అదే ఆశి నారెల్ ఆ మింజక వేస్తా ఏకడే నేడు హోబ్రే అత తే మరటు హరియక్ పూజ అద్గ బజ్జాతితో నూర్తీ నారెల్ వక్ర తర్వాత సంగతి అను క్ తి బతల్ కీతోరు మహదేవల్ తను పెహు కీతరు ఆ పెహుం కీత బాన్ మంత్రల్ మంత్ గుండ్ర బాన్ంత గడో జారి తాలి బతలి ఆ ఆతల్ మంత ఇకే కాకాడు కదురు గడు కాచరే జగ దాత గుండ్ర జాగాత కాకాడు కుదురు గడొల సోన్యత రూపన మంత అది మంతదు దాత్ మారి కీత మంత బీరదు గడొల సోన్యత రూపిన సత్య రేల సత్న రేల ఐతక పాఠ పాఠ ఐత బుఫ్టి సత్న గోఫ్ఠి బిరదు ఇక సత్న సత్యన రేల మోతిన జేల మోతిన జేల ఐత బ మోతిన మందర మోతిన జేల జేలైతే బతలు తోకూర్ గిర అంత కొంగు గిర అంత జేలైతే ఆతల జేల పదు తోకూర్ ఆ తోకూర్ బదు అంత తరస్మాంత ఆ తరస్ బ అందు నగరస్ అే తాన ఉక్క తెంటే ఉక్క తె సుడితే బా మిడ్చ అంత తిడ్చ బా హీరా మోతి అవు హీరా మోతి మరడ్ బోతిన జేల ఎంత మోతి హీరా మోతి వాళ్ళ జైల బిరే బదెన్ అంత నగరస్ అదరస్ బతల్ కీత మోతిన జిల్ సోన్ పాకర్ వర్వగడ్ అదాఖ్రే మాసి అంత సోన్ దాతూ బిడ్సత అను పాఖ్రే తన గీడి పాసిమంత గిడి మాసి సోన్ పాకర్ వర్వగడ్ గీడి గీడి నగ్ బీడి తన గిడి బాన్ మంత తన నగ మన్వ్వల్ జాగ అిడివే గిడి గీడి నగ్ బీడి చదక్ నిల్త నా బీడి నేడు చదక్ నిలిసి మంత ఇంజక శ్రీశేఖర్ నేను ధర్తులితో చింత కేంజవాత అని గీడి గీడి నాగ్ బీడి చదక్ నిల్త నాగ్ బీడి బోన బీడి అముని ఏడివిరా పేన్ బీడి వీర ఆతల్ పేన్ బీడి సాటి సముదుర్త మన్వల్ బౌరి పాతాతల్ ఉంది జాగ్రత్త బౌరి పాత గీడి పాతల్ బౌరి పాతాతల్ బోరు మచ్చద్దాత బౌరు మచ్చువ ಆತಲ್ ತಮ್ಮ ಎಡುವೀರ ಪಡಿಯೂರ ವತುನಾ ಇನ್ನು ಬದ್ನಾರ್ ಬದ್ನಗುರ ಇದಕ್ಕೆ ಹ್ಮ್ ಆ ಬದಲಿನ ತಡಿಯಡುವಿರ ಬೋರ್ನಗುರ್ ಮಚ್ವ ಇಂದಕ್ಕೆ ನಿಂತ ಇಚರ ಮೇಲೆ ನಾನು ವೇಹಲ್ಪ ಹಾಜೆ ತಾನ ಆರ್ತ ವೇಹಲ್ಪ ಹಾಜೆ ಇನ್ನು ನಾಲ್ ಸದನ್ ಇವು ವತುನ್ ಇದು ವತುನಾತ ಬೋನಂಗ ಮನಿ ಮಲ బతలు వేహవాల్ బద్రోన్ వాతి ఇంతే రస్కే డగ్గురు కి చుట్టు రోన్కి నడిపి రోని పూసుకి కసుకే భద్రో తగ్గురు వడికి మందన్న చుట్టు వడికి మంద ఇచ్చి జలు వేస్తాను మీరు నాలుగుంతే సగన్గా డగ్గుకు పోరించారు మళ్ళా దూద్బావుకున డగగుకుపోరు చుట్టుకుపోరు మళ్ళా సార్పి సగలుగా బోర్ పోరు చుడుపోరు యుగ్గి వేహవాల్ అదిలేక మరటు నడిపి రోన్ వాతం ఇంతి డగ్గురు ఇంతి ఇంత చుట్టు ಮಲ್ಲ ಬದ್ರೋತಲ್ ವಾತಿ ನಿಮ್ಗೆ ನಟ್ ಪಿರೋತನಿ ಡಗುರ್ ರೋತನಿ ಚುರುತಲ್ವಾತಿ ಅದಿಗೆ ವಿಹನ ವೇತ ಬಸ್ ಸರಿ ವಾತಿಟ್ಟಿದ್ಕೆ ಕಾಲ್ ಸರಿಕಿ ಕಾಸೂರ್ ಸರಿ ಇತ್ತೇ ಕಾಲ್ ಸರಿ ವಾತ ನಿ ಕಾದಕೋ ಫ್ರೆಂಡ್ಸ್ ಎಲ್ಲ ವಾಯುಂಗಿರ್ಬೇಕು ಬತ ಕಾಯ್ದಂಗಿರ್ ಕರೆ ಮಾಲೆ ವಾಯ್ಲೇನ್ ಮುಸ್ಕಿಲ್ ಮಂತ ಏನು ಕಾಲ್ ಸರಿ ಕಾಸೂರ್ ಸರಿಂದ ಆ ದಾತಿ ಬತ್ತಲಾಸಿ ವಾತರ ಬತ್ತಲಾಸ ಇತ್ತಿ ಹಿಂಗ್ ಬಾಜಿ ತಲಾಸಿ ತಿಂತಾರೆ ಬರೋವರು ಬತ್ತಿ ಬಾಜಿ ಇನ್ವಲೆ ಕರೆ ಕ ನದ್ಯ ಕರೆಕ್ಟ್ ತಿಂತ ಬಾರಿ ಇತ್ತಕ್ಕೆ ನೇಣು ಅಂಟಿ ತಲ್ಪಿಸ್ತೇರ बाजीपाल पिस्तम पीस्तमरा इंजे बत चेहलदी इंजे के इनके सोरी नग देडींद पेडी वतन पीसिन वाते बार पूजी इंतर बतल डा मुझे पूसक बत जोन बीज तो इनजे वेहडू बाकी नाटल बदना डे वेह बत्ती पेड़ी वतन वा पूसक वाली मंजे पेटीन पुस्कर सौंज मरेमी ஓ காண்டி பீடினு சீட்டல் பூட்ட பிசி பஜ் திரியாந்தர் பத்தல் பூசிமிட்டி அண்ணா கோயங்க ஆயோ கொந்தர் சரிமா பஹஜே பஹஜே கரெக்டே கரெக்ட கரிக பத்தி பிடி நூறு எந்த சடத்துலேடி பூசி திக்கு காண்டி வத்தன் பிசி மாதிரி பாடி மாரியோரு பிடி பாடி மாரி அந்த அது ஓடிக்கே மாய ஈனூ மாவா வத்தன் வாடன்னுச்சு மரம் சேர்மீர்ட்டு வாத்தி வீட்லேஸ்தேஞ்சோயா వాతదే నుండే మా సమాజము నీతల విచారకు ముని ఓకిటింజీ ధర్మత్ గురించింది టాపిక్ తింటే గోండి ధర్మతో గురు బోరింజ గోండి ధర్మ బోర్ పహరి పాండి కుప్పర్ లింగు ఓర్ సెల్వక హీర సుఖల్ సెల్ హీర సుఖల్ బతరాధర్ కాళి ఓరు అట్ర వాజా వాజానోరే ఇంతకే సంగీతంలో గురువు బతి ధర్మం గురించి బంటిని వేహమానికి అది ఒడికే మాయన్న మా ఊర్ గోండి ధర్మ గురించి వేహమట్టు ఉండే ఉంది గోండి ధర్మ పహరి పాండి కుప్పర్ లింగాల్ మహాదేవన రూప్నోర్ యాది అవతార్త ఏది తర్త పెనుకు తెనల్లాసి సరిపిర్మాయనపతి ధర్మ తుని సమ్ధి ఓరు వేస్తారు ధర్మాలకు వేహని మావా సగా సమాధానం ధర్మాలకు పాండికూ పర్లింగల్ వేస్తాం అంత బతి ఈ రుఖల్ వేస్తాం భగమంత వటకు హీర సుఖల్ గోండి ధర్మ గురు సంగీత గురుత మియాచురు బోరస వరవ గడవాలిరా అంద అదే నెరవసలే కరయారు ఇన్మంత ఈతల్ విచారతన మున్జకె వాత కాడ్కెన్ వేచ్చకే నెండు ఆ కరే మాత మిక్కు వేచ్చకే దుట్టే జైసేవ వేచ్చకే నాటి నున్ ఆపసిన